నమస్తే, నేను రమ్య. ఏపీలో కొత్తగా ఎన్ని జిల్లాలు ఏర్పడబోతున్నాయి? ఆ జిల్లాలు ఏవి? కూటమి ప్రభుత్వం కొత్త జిల్లాలపై ఓ క్లారిటీకి వచ్చిందా? జిల్లాల ఏర్పాటు విషయంలో ఆచితూచి వ్యవహరిస్తుందా? కొత్త జిల్లాలతో ప్రభుత్వానికి ఎంత మేర లాభం ఉంటుంది? ఏ ప్రతిపాదికన కొత్త జిల్లాల ఏర్పాటు చేయబోతున్నారు? ఇలా చాలామందికి రకరకాల డౌట్స్ ఉన్నాయి. దీనిపై లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఉమ్మడి ఏపీ విభజన తర్వాత ఏపీ పదమూడు ఉమ్మడి జిల్లాలతోనే విడిపోయింది. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై మూడులో ఉమ్మడి మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు ఉన్నవి పదకొండు జిల్లాలే. అంటే అరవై ఏళ్ల కాలంలో ఏపీలో కేవలం రెండు జిల్లాలే కొత్తగా ఏర్పడ్డాయన్నమాట. అవి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రకాశం జిల్లా, ఇది గుంటూరు నుంచి వేర్పడి ఏర్పాటైంది. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయనగరం జిల్లా, ఇది విశాఖపట్నం నుంచి ఏర్పాటు అయింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య తెలంగాణలో ఉన్న పది జిల్లాలు కాస్త ముప్పై మూడు జిల్లాలు అయ్యాయి. కానీ ఏపీలో మాత్రం అలాగే ఉంచేశారు. అయితే వైసీపీ ఎన్నికల్లో హామీ ఇచ్చి వచ్చింది. దాని ప్రకారం ఉమ్మడి పదమూడు జిల్లాలను కాస్త ఇరవై ఆరు జిల్లాలుగా చేసింది. దీనిని ప్రతిపాదిక ఏమిటి అంటే ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా మార్చడం. అందులో వెసులుబాటు ఉంది. కానీ చాలా చోట్ల ప్రాంతీయ సెంటిమెంట్లకు సరైన న్యాయం అయితే జరగలేదని విమర్శలు కూడా పెద్దగా వచ్చాయి. అంతేకాదు, జిల్లా కేంద్రాల ఎంపిక కూడా కొన్ని చోట్ల వివాదమైంది. మరికొన్ని కొత్త జిల్లాల డిమాండ్లు అలా పక్కన పెట్టేశారు అని ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే టీడీపీ కూటమి తాము అధికారంలోకి వస్తే కనుక ఈ లోపాలను అన్ని సవరిస్తామని, అంతేకాకుండా జిల్లాల ప్రజల సెంటిమెంట్లను కూడా గౌరవిస్తామని హామీ ఇచ్చింది. అవసరమైన చోట కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తామని స్పష్టం చేసింది. ఇప్పుడు టీడీపీ కూటమి ఆ ప్రక్రియను స్టార్ట్ చేసింది. వైసీపీకి కొత్త జిల్లాల ఏర్పాటు క్రెడిట్ ఉంది. ఆ ముద్రను మార్చి తనదైన కొత్త ముద్ర బలంగా వేసుకోవాలని టీడీపీ కూటమి చూస్తుంది. వైసీపీ లెక్కన కొత్తగా ఆరు జిల్లాలను ఎక్స్ట్రాగా చేర్చి సరికొత్తగా ఏపీ రూపురేఖలను మార్చేస్తోంది. దీంతో ముప్పై రెండు జిల్లాలు కాస్త ఏపీలో ఏర్పాటు కాబోతున్నాయి. ఇలా ఏపీలో తనదైన తీరులో కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలన్నది కూటమి ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. దాంతోపాటు ప్రజల సెంటిమెంట్ని గౌరవించడం ద్వారా అందరికీ న్యాయం చేశామని చెప్పుకోవాలని చూస్తోంది అంటున్నారు. ఏపీలో ప్రస్తుతం ప్రచారంలో ఉన్న దానిని బట్టి చూస్తే కొత్త జిల్లాల లిస్టు ఈ విధంగా ఉంది. పలాస జిల్లా, శ్రీకాకుళం జిల్లా, మన్యం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, అలాగే అల్లూరి సీతారాం జిల్లా, కాకినాడ జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అమరావతి జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, మార్కాపురం జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా, గూడూరు జిల్లా, శ్రీ బాలాజీ జిల్లా, చిత్తూరు జిల్లా, మదనపల్లి జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఆదోని జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లాగా ఏర్పాటు చేయబోతున్నారు అని ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. మరి చూడాలి ఈ జిల్లాలను ఏ ప్రతిపాదికన చేయబోతున్నారు, కూటమి ప్రభుత్వం జిల్లాల ఏర్పాటుకు ఎటువంటి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోబోతుంది, కొత్త జిల్లాలతో ఎంత మేర కూటమికి లాభం చేకూరుస్తుంది, ఆరు జిల్లాల పెంపుతో ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఇప్పటికే ప్రభుత్వం దీనిపై ఓ అంచనాకు వచ్చింది. ఇక క్లారిటీ ఇవ్వడమే తరువాయి. ఇక చూడాలి మరి ఏం జరుగుతుంది అన్నది.